నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే వైసీపీ కీలక నేతలందరూ కూడా ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పైన కానివ్వండి, లేదంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి గురించి కానివ్వండి, ఎందుకు ఇప్పుడే సడన్గా మాట్లాడుతున్నారు? తాటిపర్తి చంద్రశేఖరన్ కానివ్వండి, లేదు అంటే రోజా గారు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఇంకా పులివెందుల్లో ఉండేటువంటి సతీష్ రెడ్డి గారు, వీరందరూ కూడా బాబు గారిని, లోకేష్ గారిని అటాక్ చేస్తూ ఎందుకు ఇప్పుడే విమర్శలు చేస్తున్నారు? మరి లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికేనా అని కొందరైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ మధ్య కాలంలో వైసీపీ కీలక నేతలందరూ కూడా మీడియా ముందుకు వచ్చి అయితే చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, లేదంటే లోకేష్ గారిని, లేదు అంటే ప్రాంతం పైన అమరావతి లాంటి ప్రాంతం పైన విమర్శలు చేస్తున్నారు. ఏంటంటారు? అంటే లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికేనా? ఇప్పుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి డైరెక్ట్గా చెప్పేశారు, అమరావతిలో అక్వా వ్యాలీ తప్పిస్తే ఇంకేది పనికి రాదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చూసినా సరే అది కట్టింది నేనే, ఇది కట్టింది నేనే అని గొప్పలు చెప్పుకుంటారని కేతిరెడ్డి. మరోవైపు తాటిపర్తి చంద్రశేఖర్ కూడా ఇదే విధంగా అసలు జగన్మోహన్ రెడ్డి మార్క్ రాజకీయం ఏకంగా చంద్రబాబు నాయుడు గారిని కారులో దళితుడిని లేదంటే స్కూల్లో నేలపైన కూర్చునే విధంగా చేశారు, ఇది జగన్మోహన్ రెడ్డి సత్తా అంటూ ఆయన చేస్తున్నారు. ఇక రోజా గురించి తెలిసిందే సార్, అప్పుడప్పుడు బయటకు వచ్చి మీడియా ముందు కీలక వ్యాఖ్యలు చేస్తుంటారు. అంటే ఏంటి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్, లేదంటే క్వార్జ్ అక్రమ మైనింగ్, ఇటువంటి కేసులు వస్తున్న నేపథ్యంలో వీటన్నిటినీ కూడా డైవర్షన్ చేయడానికే వీళ్ళందరూ మాట్లాడుతున్నారా? ఏమంటారు మీరు?
ఇప్పుడు ఏమవుద్దంటే అండి, వీళ్ళు కీలక నేతలు కాదండి, వీళ్ళు పిపీలక నేతలు. పిపీలకం అంటే చీమలు అన్నమాట. కీలక నేతలు ఎవడ నోరిప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళ వెనకాల ఏదో ఒకటి ఉంటుంది లగేజీ. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాదరావు గారు, ఇలాంటి వాళ్ళందరూ కీలకమైన నేతలు అంటే వాళ్ళు సీనియర్లు, జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళు వాటాలు తీసుకున్న వాళ్ళు, వీళ్ళంతా బ్యాచ్ ఉన్నారు చాలామంది, వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు. వీళ్ళంతా కూడా ఇప్పుడు సపోజు రోజా గారు ఉంది, ఆవిడ ఆవిడకు ఒక ఐడెంటిటీ క్రైసిస్ వచ్చింది కొత్తగా ఈ మధ్య. వాళ్ళ దాంట్లోనే చాలా అందగత్తి ఈవిడి మీద శ్యామల లైన్లోకి వచ్చింది. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఆవిడే కనపడుతుంది. వాళ్ళ వాళ్ళ క్యాడర్ కూడా ఆవిడకి ఆశగా చూస్తున్నారు. శ్యామల ఆవిడ ఉన్న శ్యామల గారు ఉన్నది కదా ఒక ఆవిడ, రోజా గారు ఒకప్పుడు రోజా గారు craze, young and dynamic leader అన్నట్టుగానే. ఇప్పుడు ఆవిడ కూడా ఆవిడకి ఎవరు చూస్తలేదు.
అంటే ఆవిడ ఛాన్స్ పోతుంది ఆవిడకి.
సాధారణంగా ఐడెంటిటీ క్రైసిస్ వస్తే ఇంకొకళ్ళు ఎవరన్నా తనని దాటుకెళ్ళిపోతున్నారేమో, వాళ్ళు కొంచెం ఎక్కువ యాక్ట్ చేస్తున్నారు, మనం తక్కువ యాక్ట్ చేస్తున్నాం, మనం మనకి ప్రాముఖ్యత తగ్గిపోతుంది, పార్టీ క్యాడర్ అంతా కూడా వాళ్ళ వెనకాల ఆకర్షించబడ వాళ్ళ వెనకాల ఆకర్షిస్తున్నారు, వాళ్ళ వెనకాల పోతున్నారు అనేటువంటి ఒక రకమైన లోపల కుదిపేస్తూ ఉంటుంది వాళ్ళకి. అలాంటి సిండ్రోమ్ పట్టుకుంది ఆవిడకి. అది కాకుండా సహజంగానే ఆ మధ్యకాలంలో సైలెంట్ అయిపోయింది, నాకు ఎందుకని తమిళనాడు పోయింది, ఈ కేసులు కట్ట తీస్తారు ఎందుకు వచ్చింది కూడా సైలెంట్గా ఉంది. వీళ్ళు ఏమి మాట్లాడిన టైంలో శ్యామల బయటకు వచ్చి మాట్లాడుతుంటే ఇదిగో మళ్ళీ ఈవిడ పోటీగా మళ్ళీ దిగింది అన్నమాట రంగంలోకి. అది గాలి నా కొడుకులు అంటాం ఇలాంటి ఆవిడకి అవసరమా? ఇప్పుడు ఒక రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసింది ఆవిడ, ఆవిడ మర్యాద ఆవిడ కాపాడుకోవాలి. ఆవిడకి చెప్తే విందో, తిడితే ఎడుతుంది. ఇప్పుడు ఆవిడకి అందంగా ఎవరినా చెప్పి చూస్తారు, ఎవరన్నా విమర్శించినా ట్రోలింగ్ చేసినా పూర్వమని ఎడుతూ కూర్చుంటుంది. లేదంటే మా అమ్మని కొట్టేశారు, మా అమ్మని తిట్టేశారని లోకేష్ గారిని వెక్కిరించింది. ఇవాళ మరి తను ఎడుతూ మాట్లాడు, అవసరం అది. ఇప్పుడు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారిని కానీ Pawan Kalyan కానీ నీ నోటికి వచ్చినట్టు మాట్లాడు, దానికి తగ్గట్టుగా వాళ్ళు మాట్లాడతారు. నువ్వు అన్నప్పుడే అనిపించకుండా సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
నువ్వు అనవసరంగా ఏమన్నా అంటున్నావు అనుకో, వాళ్ళు ఏదైనా అంటే కూడా విని తట్టుకొని ఇది ఉండాలి నీకు. అది లేకుండా నేనే అంటాను అలా అనకూడదంటే అది కుదరదు. అలాగే ఆవిడ పరిస్థితి రేపు మాప ఆడుదాం అందరూ రెడీ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఈవిడికి ముక్కు తాడేయాలి, ఓవర్ యాక్షన్ చేస్తుందంటే తర్వాత చూద్దాం అనుకున్నారు, కానీ ఇంక ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఇంక ఎక్కువ డ్యాన్స్లు వేస్తుందని చెప్పేసి ఆవిడకి చెక్ పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ధర్మవరం అయినా అక్కడ ఆక్వా అంటే చేపల చెరువులు పెట్టుకోవాలంటున్నాడు ఆయన. అంటే ఎంత ఎటకారంగా మాట్లాడుతున్నాడంటే అతను పొద్దున్నే గుడ్ మార్నింగ్ ధర్మవరం అని తిరిగేవాడు. నిజంగానే ఒక ఎమ్మెల్యే ప్రతి ఇంటింటికి తిరగటం, అతను వాకింగ్ కింద అయినా సరే తిరగటం అనేటువంటి ఆహ్వానించదగ్గ పరిణామం.
హ్మ్.
అతని వాయిస్ కూడా చాలా బాగుంటుంది. అందరూ విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి అతనికి అంటే అనే అనేక కామెడీలు కూడా ఉన్నాయి. అతను అంటే కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్లు కూడా ఎదురైనాయి. అప్పుడు ఎరా ఆడవాడు లాగు ఉన్నవాడు తగిలాడు ఒకసారి ఒక కుర్రోడు, ఎరా స్పోర్ట్స్ అయ్యి ఆడవాను పొట్టది పెంచేస్తున్నాడు, మా అమ్మ ఫోన్ ఇవ్వట్లేదు అన్నాడు. ఇలాంటివన్నీ మంచి పని. తర్వాత ఇంకొకటి ఆడ నాకు పిచ్చి ఉంది అంటాడు, మరి బాబు నువ్వు వెళ్ళరా బాబు అంటే ఇలాంటివి కొన్ని ఫన్నీగా ఉండి అలాగే ఆయన పలకరించేవాడు.
హ్మ్.
ఏదైనా సమస్య చెప్తే వీలుంటే చేరటానికి ట్రై చేసేవాడు, వీలు ఉండదు కదా, ఆయన చేతిలో ఏముంటుంది, దాటించుకుని పోయేవాడు. ఈ వంకన ఈ దీని మాటని చెరువులు గిరువులు కొల్లగొట్టేసింది, లోకేష్ గారు ఫోటోలు తీసి పెట్టడం అంతా పాదయాత్ర బొమ్మ బయటకు వచ్చింది. ఎవరో నిప్పరితే అందరూ శ్రీకృష్ణులే, బుట్టలో రొయ్యలని మాయమైపోతుంది, అందరూ దొంగలే. ఏంటండి, సరే ఎలక్షన్ అయింది, ఓడిపోయాడు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవాలా, లేదంటే ప్రజల తరపున ప్రజల సమస్యల మీద పోరాడాలి. అంతేకాని అమరావతి మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక అరాచకవాది, అసలు బుర్రలేనోడు, అమరావతి విలువ తెలియనోడు, గాడిదకని తెలుసు అటుకుల రుచి అన్నట్టుగా వాళ్ళకి ఏం తెలియదు దాని వాల్యూ. ఒక రాష్ట్రం, రాజధాని, ఒక ఆత్మగౌరవం ఏమి వాళ్ళకి ఏం అవసరం లేదు. వాళ్ళు వాళ్ళ కొంప, వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళకి ఏం అర్థమవుద్ది? దాని గురించి అవమానకరంగా మాట్లాడుతున్నాడు అతను. రేపో మోప పనులు బిగినయ్యి అన్నీ ల్యాండ్ అయిన తర్వాత ఎక్కడ పెట్టుకుంటే తల ఎండ ప్లేట్ మార్చేస్తారు, పార్టీ మారిపోతారు.
అవును సార్.
వాళ్ళు సిగ్గేసాను వాళ్ళకి ఓ మాట మీద నిలబడి రకాలు అయ్యి ఏమన్నా ఏంటండి. ఇక తాటి చంద్రశేఖర్ ఎవరో ఉన్నాడు, అతను అనని మాటని వీళ్ళందరూ కూడా పదే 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 మాట్లాడతారు.
హ్మ్.
ఒక దళితుడిని కారులో ఎక్కి తీసుకెళ్ళాడు చంద్రబాబు గారు. ఎస్, చంద్రబాబు గారు తన పక్కన ఒక దళితుడిని తీసుకుని వెళ్ళాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేయడు, ఒక దళితుడిని చంపేసి ఇంటికి పంపించాడు కారులో. చంద్రబాబు నాయుడు గారు ఒక దళితుడి ఇంటికి వెళ్ళి టీ తాగి కాఫీ పెట్టించాడు వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి ఏం చేయడు, ఒక డాక్టర్ని పెడరెక్కలు విరిచికట్టి లోపల కూర్చోబెట్టారు. ఇలాగ ఉంటాయి వీళ్ళతోటి. వాళ్ళకి అది చెప్తున్నప్పుడన్నా ఓరు బాబు మనల్ని ఇలాగ అంటారన్నా బాబు అన్న జ్ఞానం సోయ లేదు వాళ్ళకి.
చంద్రబాబు నాయుడు గారు ఓ దళితుడిని స్వీకరణ చేసాడు, ఒక దళితుడిని దాన్ని ఎత్తుమే కూర్చోబెట్టుకున్నాడు. వీళ్ళు ఏం చేయరు, టైర్ ఎక్కించి తప్పించి చంపించేశారు, అంతే కదా. చంద్రబాబు నాయుడు గారు కారు ఎక్కించుకున్నాడు, వీళ్ళు దళితుడి మీద కారు ఎక్కించారు. ఇలాగ అంటారని జ్ఞానం ఉండాలి కదా అతనికి. తాటి చంద్రశేఖర్ కొత్త పిచ్చి కొత్త పిచ్చగాడు. ఈ మధ్యకాలంలో అతను ఏదో మాట్లాడాలని మాట్లాడతాం కనుక అతను చదువుకున్నవాడు, వాళ్ళకి వాల్యూ పోద్ది. డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు నన్ను బోరుమని విలపిస్తున్నాడు, నా జీవితంలో చేసిన తప్పు జగన్మోహన్ రెడ్డి దొంగోడు వెనకాల వెళ్ళటం అంటున్నాడు. నువ్వు కూడా అదే పని చేస్తావు ఏదో రోజుని. ఆర్థర్ గారు మాట్లాడుతున్నాడు ఆదోని ఆయన, రేపొద్దున్న కరెక్ట్గా చెప్తున్నాడు ఆయన ఏం జరుగుతుందో. దళితులకి ఏమాత్రం వాల్యూ ఇస్తారో ఆ జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది వాళ్ళ నాయకులు వచ్చి బయటకు వచ్చి చెప్తున్నారు. ఉండవల్లి శ్రీదేవి గారు ఏం చెప్పిందో ఈ ఇతను ఇవాళ కాదు రేపు చెప్తాడు వాళ్ళ గురించి. ఇవాళ నేను ఏదో పిలిచారని నీకేదో ఇంకెవరు లేనప్పుడు ఏం చేస్తారు? ఏ మొక్క లేని కాడ ఆముదం మొక్క ఆవనక్షం ఉన్నాడు ఎవరు లేరు కాబట్టి నీ నీ మాటలు వింటున్నారేమో వాళ్ళు ఎవరన్నా.
సార్ మీరు అన్నారు కదా సార్, వైసీపీ కీలక నేతలు ఎవరు కూడా బయటికి రావట్లేదు మాట్లాడడానికి, కానీ వీళ్ళు ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
లిక్కర్ స్కామ్ రెడ్డి ఎవడో డైవర్ట్ చేయలేడు, ఎందుకంటే అది ఆల్రెడీ అది దగ్గరికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళిపోతుంది, దాన్ని డైవర్ట్ చేయడం వీళ్ళ తరం కాదు. ఎందుకంటే అది మీకు ప వాళ్ళకు కూడా తెలిసి అందులో దొంగతనం జరిగిందని. మీకు వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ దక్కలేదు అది. మొన్న ఎలక్షన్లో నిలబడ్డ వాళ్ళకి ఆ మూటలు పంపించారు అంతే, ఎవరికి దక్కింది అది? అడ్డవాళ్ళుగా వేల లక్షల కోట్లు కొల్ల కొట్టేశారు వాళ్ళు. ఆ సాక్షాత్ ఎక్సైజ్ మినిస్టర్ నారాయణ స్వామి మొన్నటిదాకా మాట్లాడాడు, నిన్న మొన్న నాకెందుకు బాబా నన్ను ఇరికిస్తే నేను ఊరుకొని నేనే చెప్పేస్తాను అంటున్నాడు. రేపొద్దున్న ఇవాళ నారాయణ స్వామి, మొన్న ఉండవల్లి శ్రీదేవి, ఇంకొకళ్ళు మాణిక్య వరప్రసాద్, రేపొద్దున తాటి చంద్రశేఖరం. మొన్న ఆవిడ హోంమంత్రిగా చేసిన సుచరిత గారిని ఎంత అవమానించారు వాళ్ళు. లాస్ట్ మూమెంట్లో ఆగింది ఆవిడ, కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలితే. ఏంటండి వీళ్ళు ఈ కబుర్లు చెప్పకూడదు వాళ్ళు. ఆ పార్టీలో ఉన్న జగన్మోహన్ గౌరవించో, అతను వ్యవహారం చూసిన తర్వాత, అతని పరిపాలన చూసిన తర్వాత, అతని బుద్ధి వక్రం అని తెలిసిన తర్వాత కూడా ఇంకా మీరు వాళ్ళని పట్టుని ఎలా పడుతున్నారంటే మీకు వాల్యూ పోద్ది. ఎంతో కొంత వాల్యూ ఉంటుంది మనిషికి, ఆ వాల్యూ పోద్ది. అన్ని మాటలు మాట్లాడుతున్నాడు తాటి చంద్రశేఖర్ గారు. రేపు రాజీనామా చేసి ఇది అక్రమం అన్యాయం అంటున్నాడు కదా, రాజీనామా చేసి మళ్ళీ నిలబడమని తెలుసు తెలిసిపోద్ది. ఇప్పుడు వాళ్ళు జగన్ అరెస్ట్ చేస్తే మేము రాజీనామా చేస్తాం అది ఇది అంటున్నారు కదా, చేస్తే వాళ్ళకి నేను ఏదైతే చెప్పినా నిజం, సింగిల్ డిజిట్ అంటే ఒకటి రెండు వెళ్తారు, అంత మొత్తం పోతారు.
అంటే ఇప్పుడు ఆ పదకొండు మందితో కూడా రాజీనామా చేయించడం అది ఎంతవరకు కరెక్ట్ ఐడియా అంటారు సార్ జగన్మోహన్ రెడ్డి?
ఎంతవరకు కరెక్ట్ ఏంటి అంటే మనకు మంచిదే, మళ్ళీ అటు ప్రజలకు కూడా ఆనవాళ్ళు లేకుండా పోతారు. ఆ పార్టీ వాళ్ళకి నష్టం అది. వాళ్ళు ఏమో రాజీనామా ఏం చేయరు వాళ్ళు. ఆ మాట చెప్పిన వెంటనే సగం మంది మీరు ఎవరండి మాకు తెలియదు అంటారు వాళ్ళు.
మరి మొత్తానికి కీలక నేతలు ఎవరు కూడా బయటికి రాకపోయేసరికి ఇటువంటి నేతలను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిస్తున్నారని, మరి లిక్కర్ స్కామ్ని ఎంత డైవర్షన్ చేద్దామన్నా సరే ఇప్పటికే ఈడీ కూడా ఎంట్రీ అవ్వడంతో మరి మొత్తానికి ఒక కొలిక్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.